నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. క్రమంగా ఢిల్లీ లిక్కర్ కేసులో ఉచ్చు బిగుసుకుంటుంది, ఏం డౌట్ లేదు. ఎందుకంటే ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోర్టులో తమ వద్ద ఉన్న సాక్ష్యాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపెడుతుంది. దీంట్లో వాళ్ళు చెప్పింది ఏమిటంటే, హవాలా రూట్ ద్వారా సుమారు 45 కోట్ల రూపాయలు గోవాలో ఆప్ తరఫున పోటీ చేసిన అభ్యర్థులకి అందాయి. This is a direct amount and in cash. ఎన్నికల్లో పోటీ చేసిన కొంతమంది క్యాండిడేట్స్ ఈ విషయాన్ని ఈడీ ముందు ఒప్పుకున్నారు. ఈడీ ముందు ఒప్పుకోవడం అంటే జస్ట్ లైక్ that statement ఉండదు, it's a written statement. So they can't take it back as easily as it was told. If at all they want to withdraw the statement, that is one point. Second thing ఏంటంటే, ఈ మొత్తం వ్యవహారము కేజ్రీవాల్కి తెలిసే జరిగింది. కేజ్రీవాల్ పాత్ర 100కి 100% ఉంది. కేజ్రీవాల్ ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగింది. ఢిల్లీ లిక్కర్ పాలసీలో ప్రైవేటు భాగస్వాములను ఎంటర్టైన్ చేసినప్పుడు ఏం జరిగింది అంటే, వాళ్ళందరినీ కూడా మీరు వెళ్ళి కవిత వాళ్ళని కలవండి, ఆ సౌత్ బ్లాక్ వాళ్ళని కలవండి, they will tell you how to proceed అని చెప్పి చెప్పారు వాళ్ళు. రెండోది, మొత్తం వ్యవహారంలో ఇదంతా ఏమిటంటే, సమీర్ మహేంద్రు, విజయ్, అట్లాగే కవిత, మనీష్ సిసోడియా, ఇట్లా వీళ్ళందరూ ఎవరి పాత్ర ఏమిటి అనే దాని మీద చాలా స్పష్టమైన వివరణలు కోర్టులో ఈడీ ప్రజెంట్ చేసింది. That's what the information reaching now. Okay, ఈ some more information will come out. But basically ఇదేదో కేజ్రీవాల్కి తెలియకుండా ఆయన ఇరికించారు అని ఆప్ నాయకులు కానీ, ఇప్పుడు ఆపు భాగస్వామ్యం ఇండియా బ్లాక్లో నాయకులు కానీ ఎవరైనా చెప్తుంటే అదంతా పూర్తి అవాస్తవం. ఓకే, వాళ్ళు చెప్పేదంటే కొంత కరెక్ట్ ఉండొచ్చు. అంటే యూజువల్గా చాలా సందర్భాల్లో అట్లీస్ట్ రాజకీయ నాయకులు చేసే పని ఏమిటంటే, రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ what ever it is, వాళ్ళు చేసే పని ఏమిటంటే అర్ధ సత్యాలు మాత్రమే చాలాసార్లు మనం మాట్లాడుకుంటాం. కేవలం they will tell only half truths, remaining half truth has to be digged out by the reader or the reporter or those ఇది working in the newspapers or news channels. వీళ్ళంతా వీళ్ళు పనిచేసి చెప్పాలి తప్పిస్తే మిగిలిన విధంగా ఈ వివరాలు బయటికి రావు, రావడం కుదరదు. ఎందుకంటే they don't want to tell it. So ఇప్పుడు ఏం జరిగింది అంటే, వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం, ఈడీ కోర్టులో సబ్మిట్ చేసిన రిపోర్ట్ ప్రకారం కేజ్రీవాల్కి అంతా తెలిసే జరిగింది. ఇప్పుడు కేజ్రీవాల్ చెప్పాలి నిజాలు, రైట్? ఇప్పుడు ఏం చేస్తారు ఏమిటి ఇదంతా? There are so many issues that are yet to come out, yet to come to the notice of at least ordinary person. It takes much more time, but surely one after other are getting involved, are getting exposed. ఎవరి రోల్ ఎంత అనేది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. So let us wait and see what happens. Me Avadhani.